Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన DAPRCIR pending బిల్లులకు లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి, ఉగాది పండుగల సందర్భంగా ఉద్యోగులకి ఊరటనిస్తూ 7,300 కోట్ల బకాయిలను అయితే విడుదల చేసిందండి. అయితే ఆ రాష్ట్రానికి సంబంధించిన మొత్తం బకాయిలు కూడా ముఖ్యంగా 30,000 కోట్లు కాగా ఇప్పటికీ 23,000 కోట్లు పెండింగ్లో అయితే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఉద్యోగుల డిమాండ్లపై ఏ స్పష్టమైన ప్రకటన ఇవ్వకపోవడం అనేది గమనార్హం. ఇక 2023 జూలై నుండి అమలు కావాల్సిన కొత్త పీఆర్సీపై కూడా ఎలాంటి చర్యలు అయితే ఏపీ ప్రభుత్వం చేపట్టలేదండి. అయితే ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంపై ఉద్యోగ వర్గాల్లో చాలా ఆశలు అయితే నెలకొన్నాయి. ఉద్యోగుల ప్రయోజనాలపై కొంతమేర అయినా నిర్ణయం తీసుకుంటారని భావించారు. కానీ కేబినెట్ భేటీలో ఉద్యోగులతో సంబంధిత అంశాలపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం ఉద్యోగ పెన్షనర్లు తీవ్రంగా నిరాశ అయితే చెందారండి. ఇక ఈ నిర్లక్ష్యానికి నిరసనగా ప్రతి జిల్లా కలెక్టరేట్ల ఎదుట ఉద్యోగ సంఘాలు ధర్నాలు అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా వారు నినాదాలు చేస్తూ స్పష్టంగా తమ డిమాండ్లను కూడా పునర్ఘటించారండి. ఇక ముఖ్యంగా పెండింగ్ డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలి, కొత్త పీఆర్సీ కమిషన్ను నియమించాలి, తక్షణం 30% ఐఆర్ ప్రకటించాలి. ఈ డిమాండ్లపై ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యోగ ఉద్యమం మరింత ఉధృతమయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వానికి పలుమార్లు గుర్తు చేస్తూనే ఉన్నారు. ఎన్నికల హామీలను మాటలుగా వదిలేయకుండా కార్యరూపం ఖచ్చితంగా దాల్చాలి అని చెప్పి ఉద్యోగుల మనోభావాలను ప్రభుత్వం అర్థం చేసుకుని డిఏ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్ వంటి అంశాలపై స్పష్టమైన మరియు కాల పట్టికతో కూడినటువంటి ప్రకటన ఇవ్వాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ప్రభుత్వం ఇంకనైనా స్పందిస్తుందా లేక సమస్యలు మరింత ముదిరి ఉద్యమాలు తీవ్ర రూపం దాలుస్తాయి అనేది అయితే వేచి చూడాల్సిందే అండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ సమస్యలు రోజు రోజుకి కూడా తీవ్రం అవుతూనే ఉన్నాయి. వాటి పరిష్కారంలో ప్రభుత్వం చూపుతున్న ఉదాసీనతతో ఉద్యోగ వర్గాలు, కార్మిక సంఘాలు నిరసన బాటలోకి అయితే దిగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంధన శాఖలో కాంట్రాక్టు కార్మికులు, అలాగే ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వర్గాలు మరో 2 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా 7 సీఎండి కార్యాలయ వద్ద నిరసన అయితే సిద్ధమవుతున్నారండి. ఇక కాంట్రాక్టు కార్మికుల ప్రధాన డిమాండ్లు వచ్చేసి సర్వీసుల క్రమబద్ధీకరణ, ఉద్యోగ భద్రత కల్పన, వేతనాల పెంపు, సమయానికి చెల్లింపులు మరియు ఖాళీల భర్తీ, ప్రత్యేకించి మీటర్ రీడర్లు, ఇక బిల్ కలెక్టర్ల పోస్టుల భర్తీ, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలనండి. అయితే విద్యుత్ సంస్థల్లో వాస్తవ పరిస్థితి, న్యాయం లేని వేతన వ్యవస్థను గమనించినట్లయితే ట్రాన్స్కో, జెన్కో మరియు డిస్కంలలో వేలాది మంది కార్మికులు అవుట్సోర్సింగ్, డైలీ వేజ్, పీస్ రేటు ప్రతిపాదికన పనిచేస్తున్నప్పటికీ కూడా వారిని స్థిర ఉద్యోగులుగా గుర్తించి జీతాలు, హక్కులను కల్పించకపోవడం వల్ల వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. ముఖ్యంగా సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, కానీ ఇప్పటి వరకు కూడా అంటే కోర్టు ఆదేశాల అమలుపై ప్రభుత్వం స్పష్టత అయితే ఇవ్వలేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10-11 నెలలు గడుస్తున్నా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, కొత్త పీఆర్సీ కానీ డిఏ బకాయిలు చెల్లింపులు, మధ్యంతర భృతి అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందండి. ముఖ్యంగా ఉద్యోగులు మొదట్లో ప్రభుత్వం స్పందించిందనే ఆశతో తమ ఆందోళనను వాయిదా వేస్తూ వచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన లేకపోవడం వల్ల ఉద్యోగుల సహనం పూర్తిగా అయితే నశించింది. ఇక ఇటీవల అన్ని జిల్లాల కలెక్టర్ల కార్యాలయాల ఎదుట ఉపాధ్యాయ సంఘాలు పెద్ద ఎత్తున ధర్నాలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా వారి ప్రధాన డిమాండ్ వచ్చేసి పెండింగ్ డిఏ బకాయిలు విడుదల చేయాలి, 2023 నుంచి అమల్లోకి రానున్న కొత్త పీఆర్సీ ప్రకటించాలి, 30% తక్షణమే మధ్యంతర భృతిని ప్రకటించాలి. ఈ ధర్నాల అనంతరం ఇంకా ప్రభుత్వం స్పందన కనుక రాకపోతే ఇంధన శాఖలోని కార్మికులు కూడా మద్దతుగా రోడ్డెక్కనున్నారండి. ఈ నిరసనలు ఒక్క ఉద్యోగుల సమస్యలు మాత్రమే కాదు, ప్రభుత్వ హామీలపై ప్రజలు నమ్మకం కోల్పోతున్న వాస్తవాన్ని చూపిస్తున్నారు. పెరుగుతున్న జీవన వ్యయాలు, అధిక ధరలు, ఆర్థిక ఒత్తిడుల మధ్య కాంట్రాక్టు కార్మికులు, తక్కువ వేతనాలపై ఆధారపడుతున్న ఉద్యోగులు ఆర్థిక సంక్షోభంలో అయితే కూరుకుపోతున్నారు. అయితే ప్రభుత్వం ఈ సందర్భంలో ప్రత్యక్షంగా స్పందించి ఉద్యోగ భద్రత, వేతన సవరణ, క్రమబద్ధీకరణ పట్ల స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను ప్రకటించకపోతే మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు వెల్లువిరిసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ప్రభుత్వం అయితే ఖచ్చితంగా స్పందించాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.